సంస్కృత సుభాషితం అనువాద పద్యం ఎనభై. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: చింతనీయా హి విపదా మాదమేవ ప్రతిక్రియా న కూపఖననం యుక్తం ప్రదిప్తే వహ్నినా గృహే. ప్రదిప్తే వహ్నినా గృహే. భావం: విపత్తులు వచ్చే ముందే వాటిని ఎదుర్కోవటం గురించి ఆలోచన చేయాలి. ఇంటికి నిప్పు అంటుకున్నాక బావి తవ్వటం ప్రారంభించటం యుక్తం కాదు కదా. ఆపదలకు ముందే వాటి నాపనెల్చి శ్రేష్టమైనట్టి యోచన చేయవలయు. ఇంటికి అగ్ని ముట్టిన వేళ ఎదను కుమిలి బావి త్రవ్వుట ఆరంభించ ఫలితమేమి? బావి త్రవ్వుట ఆరంభించ ఫలితమేమి?